ఇప్పుడు మీకు చూపించబోయే ఈ వీడియో టెంపుల్కి వెళ్తున్నాము. ఒక బస్సు వస్తుంది, ఆ బస్సులోనే వెళ్ళాలి మేము.
ఇదంతా ప్లేసే అంతే రాజీ. ఎక్కువ కూర్చో
బస్సు ముందు సీట్ అంతా ఖాళీ అని మేమే కూర్చున్నాం అక్కడ.
కూర్చో. నీకు బాబు
ఇప్పుడు తెరవల దగ్గరికి వచ్చేసాము. తెరవల్లో దిగి అక్కడ నుంచి టెంపుల్కి వాకబుల్ డిస్టెన్స్ అని. నేరేడు పళ్ళు అమ్ముతున్నారు.
నేను తిని ఎవరికి 30.
ఒక కవర్తోని 30 రూపీస్. ఇక్కడ మామిడి పళ్ళు అమ్ముతున్నారు కదా, అవి అడవి నుంచి వచ్చే మామిడి పళ్ళు అనమాట. చిన్నగా ఉంటాయి, టేస్ట్ అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. అక్కడ మామిడి పళ్ళు వాటాలుగా అమ్ముతున్నారు. అందులో ఒక వాటా 20 రూపీస్ అనమాట. ఇప్పుడు తిరువల్ టెంపుల్కి వచ్చేసాము. ప్రశాంతమైన వాతావరణంలో ఈ టెంపుల్ చుట్టూ పూల చెట్లతోని చాలా బాగుంది. ఎదురుగా కనిపిస్తుంది టెంపుల్. చుట్టూ పూలు తోటల్లా కట్టారు.
ఇగోండి విష్ణుమూర్తి లక్ష్మీ టెంపుల్, చివరేమో శివాలయం ఉంది.
చేయండి. వీడియో రికార్డింగ్ కావట్లే.
Thank you.